మనం చేసే కర్మలకు స్వర్గం దక్కుతుందా లేదా తెలుసుకోండి. చనిపోయిన తర్వాత స్వర్గానికి దూరంగా నలుగురు వ్యక్తులు నిలబడ్డారు. ఆ నలుగురు వ్యక్తుల్లో మొదటి వ్యక్తి రాజు, రెండో వ్యక్తి వ్యాపారస్తుడు, మూడో వ్యక్తి పండితుడు, నాలుగో వ్యక్తి పేదవాడు. అందరూ వరుస క్రమంలో నిలబడ్డారు. కానీ వారికి స్వర్గంలో వెళ్లే అర్హత ఎవరికి ఉందో తెలియదు. ఈ అదృష్టం ఎవరికి దక్కుతుందో అర్థం కావట్లేదు. రాజకీయ చనిపోయే ముందు ఒక అలవాటు ఉండేదన్నమాట. అది నేనే గొప్ప అనుకోవటం. ఎప్పుడు చనిపోయాక కూడా అదే మాట. భూమి మీద ఉన్నప్పుడు మంచి కర్మలో నేనే చేశాను, మంచి పనులు నేనే చేశాను అని నాకే మంచి పేరు ప్రతిష్టలు ఉన్నాయి, ప్రజలకు ఏ లోటు లేకుండా చూసుకున్నాను, అందుకే నాకే దక్కుతుంది స్వర్గానికి వెళ్లే అదృష్టం అని చెప్పాడు. ఇప్పుడు వ్యాపారి అంటాడు, నేను ఎంతో మందికి సహాయం చేశాను, దానధర్మాలు చేశాను, పేదవాళ్లకు ఇండ్లను కట్టించాను, అందుకే నాకే దక్కుతుంది స్వర్గంలోకి వెళ్లే అర్హత అని అంటాడు. ఇప్పుడు పూజారి అంటాడు, మీరు ఏమైనా అనుకోండి, కానీ ఆ అదృష్టం నాకే దక్కుతుంది అనేసరికి అందరూ ఒకే ఒక్కసారి ఆలోచిస్తారు. పూజారి రాత్రింబవళ్ళు దేవుడు ధ్యానంలోనే ఉంటాడు కదా, దేవుడి పేరే జపం చేస్తాడు కదా, పూజలు వ్రతాలు చేస్తాడు కదా, ఆయనకే దక్కుతుందేమో అని ఈ ముగ్గురు ఆలోచించుకుంటారు. అందరూ తమ తమ గొప్పలు చెప్పుకుంటున్నారు. కానీ పేదవాడు మాత్రం ఏమి మాట్లాడకుండా తలవంచుకొని మౌనంగా నిలబడ్డాడు. అంతలోనే స్వర్గం తలుపు తెరుచుకుంది. లోపలి నుంచి ఒక దైవదూత వచ్చి నిలబడ్డాడు. ఆ దైవదూత చేతిలో ఒక పుస్తకం కూడా ఉంది. అందులో ఆ నలుగురి కర్మ ఫలితాలు రాసి ఉన్నాయి. ఆ దైవదూత మొదటిగా రాజుని ఇలా రా అని పిలిచాడు. ఇప్పుడు చెప్పు, నీ జీవితంలో ఏమేం మంచి పనులు చేశావో అని అడుగుతాడు. నేను ఈ పుస్తకంలో చూసి అప్పుడు నీకు స్వర్గానికి అర్హత ఉందా లేదా అని చూస్తాను అని అప్పుడు రాజు చెప్పడం మొదలు పెడతాడు. నా రాజ్యం చాలా పెద్దది, నా రాజ్యంలో ప్రజలు చాలా సుఖసంతోష ఉండేవారు, వాళ్లకు నేను ఎప్పుడూ ఏ లోటు లేకుండా చూస్తున్నాను, అదే నా మంచి కర్మలు అంటాడు రాజు. ఆ దైవదూత పుస్తకం వైపు చూస్తాడు. చూసిన తర్వాత నిజమే, నువ్వు మంచి కర్మలే చేశావు, నువ్వు నీ ప్రజలను సుఖసంతోషాలతో ఉంచావు, కానీ నీ రాజ్యంలోని ప్రజలను కాపాడడానికి ఎన్నో యుద్ధాలను చేశావు. ఆ యుద్ధాలలో వేల మంది సైనికులు చనిపోయారు. ఆ సైనికుల కుటుంబాలకు దుఃఖాన్నే మిగిల్చావు. వాళ్ల దుఃఖానికి కారణం నువ్వే అయ్యావు. అందుకే స్వర్గానికి రావడానికి నీకు హక్కు లేదు అని అంటాడు ఆ దైవదూత. ఇప్పుడు వ్యాపారస్తుడిని పిలిచి దైవదూత ఇలా అడుగుతాడు, నువ్వు ఏమని చెప్పి కనుమలు చేశావో చెప్పు అని ప్రశ్నిస్తాడు. నేను ఎందరో అనాథలకు భోజనాలు పెట్టించాను, ఎన్నో ఆశ్రమాలకు దానధర్మాలు చేశాను, పేద ప్రజలకు ఇళ్లను కట్టించాను, ఇవే నా మంచి కర్మలు అని అంటాడు. అప్పుడు ఆ దైవదూత పుస్తకంలోకి తొంగి చూస్తాడు. చూసిన తర్వాత, అవును, నువ్వు చెప్పేది నిజమే, నువ్వు దానధర్మాలు చేశావు, కానీ ఆ ధనాన్ని సంపాదించడానికి ఎన్నో అబద్ధాలు ఆడావు, ఎన్నో వస్తువులను కల్తీ చేశావు, ఎంతోమందిని మోసం చేసి సంపాదించావు, అందుకే నీకు కూడా స్వర్గంలో ప్రవేశం లేదు అని అంటాడు. ఇప్పుడు పూజారి వంతు తన మీద ఎంతో నమ్మకంతోటి ఎప్పుడూ దైవం ధ్యానం చేసేవాడిని, రాత్రింబవళ్ళు దేవుడి పేరే జపం చేసేవాడిని, ఎంతోమందికి జ్ఞానాన్ని ప్రసాదించాను, వేల పూజలు చేశాను, వేల వ్రతాలను చేశాను, ఇంతకంటే మంచి కర్మలు ఉంటాయా అని అంటాడు. ఆ తర్వాత ఆ దైవదూత పుస్తకంలోకి తొంగి చూస్తారు. ఇప్పుడు పూజారి తోటి ఇలా అంటాడు, ఎంతోమందికి జ్ఞానాన్ని నేర్పించావు, కానీ నువ్వే ఆ జ్ఞానాన్ని అనుసరించలేదు. పూజలు వ్రతాలు కూడా నీ స్వార్థంతోనే పూజించావు, కానీ నిస్వార్థంగా మాత్రం పూజలు చేయలేదు, అందుకే నీకు కూడా స్వర్గంలోకి అర్హత లేదు అని అంటాడు ఆ దైవదూత. పేదవాడు ఇవన్నీ మౌనంగా చూస్తూ తనలో తానే భయపడుతూ ఉంటాడు. వీళ్ళందరూ ఎంతో గొప్ప పనులు చేశారు అనుకున్నాను, కానీ వాళ్ళకి స్వర్గంలోకి వెళ్ళటకు అర్హత లేదు. భూమి మీద మనుషులు తనలో తానే మేము దానాలు, ధర్మాలు, మంచి కర్మలు చేశామనుకుంటారు, కానీ ఇవన్నీ స్వర్గ ద్వారం ముందు దానికి ఏ మూల్యం లేదని ఇక్కడికి వచ్చాక కానీ అర్థమైంది. దైవదూత పేదవాడిని ఇటు రా అని పిలిచాడు. ఇప్పుడు నువ్వు చెప్పు, నువ్వు మంచి కర్మలు చేశావో? పేదవాడు చెప్పడం మొదలుపెట్టాడు. ప్రభు, నేను భూమి మీద ఉన్నన్ని రోజులు ఏం మంచి పనులు చేయలేదు. స్వర్గానికి ఎలాగో నేను అర్హుణ్ణి కాను, కాని ఒక్కసారి స్వర్గం ఎలా ఉంటుందో చూడాలని ఉంది ప్రభు. ఇంతకంటే నాకు ఈ కోరికలు ఏమీ లేవు. స్వర్గంలో ఉండే అదృష్టం ఎలాగో నాకు లేదు. ఎందుకంటే ఎలాంటి మంచి కర్మలు నేను చేయలేదు. కాయ కష్టం చేసుకుని బ్రతికాను. వచ్చిన రూపాయి నా కుటుంబానికి పోషించుకోవడానికి సరిపోయేది. ఇక దానధర్మాలు చేయటానికి నా దగ్గర ఏం మిగిలి ఉండేదే కాదు. మిగిలిన సమయం నా తల్లిదండ్రుల సేవలో మునిగిపోయేవాడిని. అప్పుడప్పుడు గుడికిపోయే వాడిని. దేవునితో నన్ను పుట్టించినందుకు కృతజ్ఞతలు చెప్పుకునేవాడిని. అంతకంటే ఎక్కువ నేనేం పూజలు చేయలేదు, ఏం వ్రతాలు చేయలేదు, ఏ దానధర్మాలు చేయలేదు అని అంటాడు. ఆ దైవదూత పుస్తకంలోకి పరిశీలనగా చూస్తాడు. ఆ తర్వాత పేదవాడితో ఇలా అడిగాడు, నీకు తెలియకుండానే ఒక మంచి పని చేసే ఉంటావు, గుర్తు తెచ్చుకో అంటాడు ఆ దైవదూత.
పేదవాడు ఆలోచనలో పడ్డాడు. ఆ ఆ గుర్తొచ్చింది, ఒకరోజు నాకు బాగా ఆకలి వేస్తుంది అని తినటానికి కూర్చున్నాను. అనారోగ్యంతో సరిగ్గా నడవలేక పోతున్న ఒక కుక్క నా దగ్గరికి వచ్చి నేను తింటున్న అన్నం వైపు చూస్తూ ఉంది అని నా ఆకలిని చంపుకొని ఆ కుక్కకి అన్నం పెట్టాను. ఆ రోజు రాత్రి నేను పస్తులుగానే పడుకున్నాను. ఆ మాట విన్న ఆ దైవదూత పేదవాని వైపు చూసి నవ్వాడు. ఇప్పుడు చెప్పు, నువ్వు మంచి కర్మలు చేయలేదని అంటావేంటి? నీ కడుపు మార్చుకొని ఆ కుక్కకి అన్నం పెట్టావు, ఇది నీ మంచి కర్మ. నీ ఆకలిని చూసుకోకుండా ఆ జీవికి కడుపు నింపావు, అప్పుడు నువ్వు చేసిన కర్మకి ప్రతిఫలం దక్కపోతుంది అని ఆ పేదవాడికి సన్మాన సత్కారాలతో స్వర్గంలోకి అనుమతిస్తాడు. మంచి పనులు అనేది దురాశ, దుర్బుద్ధి మరియు భ్రమల ప్రభావంతో జరగవు. వాటిని మంచి పనులుగా వర్గీకరించరు. లాభం, మోహన్, భ్రాంతి అని అర్థంలో రావటం లేదా మంచి పనుల వర్గంలోకి లెక్కించబడవు. నిస్వార్థంగా చేసే ఒక మంచి పని కూడా మీ జీవితంలో ఎప్పుడూ నిలిచే ఉంటుంది. అవి మాత్రమే మంచి పనుల విభాగంలో లెక్కించబడతాయి. నిస్వార్థంగా చేసే ఒక పుణ్యానికి కూడా మీ పాపాలన్నిటినీ కడిగేసే శక్తి ఉంటుంది. కాబట్టి మీకు అవకాశం వచ్చినప్పుడు నిస్వార్థంగా మరియు మంచి మనసుతో మంచి పనులు చేయండి. దానధర్మాలే చేయనవసరం లేదు. ఆకలిగా ఉన్న ఒక్క ప్రాణికైనా అన్నం పెడితే చాలు, అదే మనం మంచి కర్మగా నిలిచిపోతుంది. ఫ్రెండ్స్, మరింత విలువైన సమాచారం కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.